ఏదో వచ్చిపోయాములే అన్నట్లుగా విందుకొచ్చినట్టు వెళ్ళినట్లుగా ఉంటే మనం ఐశ్వర్యం ఎట్లా సంపాదిస్తాం? మనం మన జీవితంలో వృద్ధిని ఎలా సాధించగలం? దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ దేవుని వాక్యం మీద విశ్వాసం లేకపోవచ్చు, కానీ విశ్వసించిన వాడికి అది జీవాన్ని ఇస్తుంది. హల్లెలూయా. కొన్ని పదార్థాలు అందరికీ పడవు, కొన్ని పదార్థాలు అందరికీ పడవండి. అది ఒకడు చాలా ప్రియమగా తింటారు దాన్ని, నాకు చాలా ఇష్టం పెట్టరా అని. మరొకరు అంటారు నాకు వద్దు, అది నాకు పడదు అంటారు. తినేవాడికి అది మధురాన్ని ఇస్తుంది, వద్దన్న వాడికి ఆ మాధుర్యాన్ని పోగొట్టుకుంటున్నాడు, అంతే కదా. ఈరోజు దేవుని వాక్యం వినే సమయం ఇది. మీరు శ్రద్ధగా విని దీని గురించి ప్రార్థన చేస్తే మీ జీవితాలు ఎప్పుడో మార్చబడి, మీ కుటుంబాలలో పరిస్థితులు ఎప్పుడో మారి, మారలేదా? అలాగున్నాయా? కారణం ఎవరో కాదు, నువ్వే. ఎవరి నెత్తి మీద చేయి పెట్టమాకండి, నీ నెత్తి మీద నువ్వే చేయి పెట్టుకున్నావు అంతే. నీ తలపైన నీవే, నీ నిర్లక్ష్యమే నీ కుటుంబానికి ఒక శాపంగా మారింది తెలుసా? దేవుని బిడ్డలారా, దేవుడి వాక్యాలకు వీళ్ళు మీకు తెలియట్లా. చైనాలో ఇదే దేవుని వాక్యం కొన్ని సంవత్సరాల క్రితం ప్రకటించడానికి వద్దంటే ఓ పాస్టర్ గారట వాక్య బైబిల్ పట్టుకెళ్తే చైనాలో చంపేశారు ఆయన్ని, బైబిల్ దొరికితే. మరో పాస్టర్ గారు, నేను ఆయన సాక్ష్యం అన్నా, మేము కొత్తగా వెళ్ళినప్పుడు ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన సాక్ష్యం చెప్పాడు. చైనా వెళ్ళేటప్పుడంట లోన డ్రాయర్లో పెట్టుకెళ్ళాడంట బైబిల్ని, అక్కడది ఎదగరని. ఫ్లైట్లో చెక్కింగ్స్ ఉంటాయి. మరి ఎలా మిస్ అయింది? ఆయన లోపల ప్యాంట్ లోపల పెట్టుకుని వెళ్ళాడట. ఆ బైబిల్ తీసుకెళ్లి ఒక కుటుంబానికి ఇస్తే ఒక రాత్రి ఒక కుటుంబం రహస్యంగా చదువుకోవడం, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ జాగ్రత్తగా దాన్ని దాచి మళ్ళీ ఒక రాత్రి మరొక ఇంటికి ఇవ్వడం ఆ బైబిల్. ఒక్క బైబిల్ కొన్ని వందల ఏళ్లలో చదువుకున్నారట బైబిల్. ఈ రోజున చైనాలో ఆ రోజున అంత భయంకరమైనటువంటి పరిస్థితి ఆ రోజులు ఉంటే, ఈ రోజు చైనాలో అమెరికాలో కూడా లేని పెద్ద పెద్ద మందిరాలు కడుతున్నారు. హల్లెలూయా. వాళ్ళు ఆ రోజు దేవుని వాక్యం అంత ప్రేమించబట్టి దేవుడు వారికి ఈరోజు పెద్ద పెద్ద మందిరం ప్రభుత్వం కట్టి పెడుతుందండి అక్కడ. ఏ దేశంలో దేవుడి వాక్యం వద్దన్నారు, ఏ దేశంలో దేవుని సేవకులు చంపారు, అదే దేశం ఈరోజు కట్టే మందిరాలు చూస్తుంటే అద్భుతం అండి. రచన దేశాల్లో చైనాలో మందిరాలు కడుతున్నారు, అమెరికాలో కూడా వాళ్ళ మందిరాలు. దేవుని బిడ్డలు అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ. ఈ రోజున కమ్యూనిస్ట్ అంటే దేవుడు లేడని నాస్తికుల దేశం అది. అలాంటి దేశం గురించి ఎవరి వైపు చూసింది? ప్రభు వైపు చూసింది. ఈ రోజున వారు వాక్యముని ప్రేమించబట్టి దేవుడు ఆ వాక్యమును వారికి విరివిగా దొరికేలా చేశాడు. హల్లెలూయా. స్వేచ్ఛగా దొరుకుతుంది, స్వేచ్ఛగా ఆరాధిస్తున్న దేవుడు. ప్రభుత్వమే మందిరాలు ఈ రోజున అమెరికా నుంచి, యూరప్ నుంచి ఇంపోర్ట్ పాస్టర్ గారు.